ప్రజలు నాకు సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళా అడుగుతున్నా, నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి. నా ఆవేదనను అర్థం చేసుకో.
క్రిస్మస్ అంటే ఒక మంచి వ్యాపారం.
నీలో నాకు నచ్చేది ఇదేరా, కొంచెం లేట్ అయినా నిజం నీ అంతటి నువ్వే తెలుసుకుంటావు.
పాస్టర్ అంటే ఎవరు? బెగ్గరు.
ఏంట్రా
కోటు సూటు వేసుకుని లూటు చేసే పుట్టే పాస్టర్ అంటారు.
యేసుక్రీస్తు నా జననాన్ని మీరు సెలబ్రేట్ చేసుకోండి, నేను పలానా డేట్ నా పుట్టినా పలానా తారీఖు నా పుట్టినా ఈ రోజు సెలబ్రేషన్స్ మీరు చేసుకోవాలని ఎక్కడైనా చెప్పిండా బైబిల్లో అంటున్నా.
దీనికి మీరు ఏమంటారు సార్?
బైబిల్లో ఎక్కడా కూడా చెప్పలేదు.
మరెందుకురా నీకు?
డిసెంబర్ ఇరవై ఐదు గురించి బైబిల్లో ఉందా?
నా కొడుకు నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకునేస్తా ఉన్నది.
ఆ శవం ఎక్కడ పుట్టింది?
ఏంట్రా ఇది?
ఆ చెక్కలు ఎక్కడున్నాయి? ఆ మేకులు ఎక్కడున్నాయి?
వాడు ఫ్లో లో ఉన్నాడు, ఏం తగ్గట్లేదు.
ఎవరికైనా దమ్ముంటారండి? Twenty five lakhs ready cash.
బాబు నీకు నమస్కారం, ఇష్టం వచ్చినట్టు చేసుకో. ఏమిటి?
ఒక అక్క నాకు ఫోన్ చేసింది.
ఎందుకురా
ఫోన్ చేసి, అయ్యా నా బిడ్డకి బాగా జ్వరంగా ఉంది, ఒక ఐదు వందలు కావాలని అడిగింది. నేను నాతో పాటు మా సీఎండిఎఫ్ అధ్యక్షుడు మట్టి ప్రసాద్ గారు వస్తారు. ఆయన నా మొహంకెళ్ళి చూసి నవ్వాడు.
ఎందుకు?
ఆయన మీ ముఖం చూసి ఎందుకు నవ్వేం తెలుసా? మనమే స్కానర్లు అడిగి వేరేటోళ్ళని అడిగే బాపత్ర అంటే ఈమె మనల్ని అడుగుతుందని.
డబల్ యాక్షన్ చూపిస్తున్నావురా.
లేకపోతే
ఎంత యాక్టింగ్ చేస్తున్నారంటే ఆస్కర్ అవార్డులు కూడా వాళ్ళకే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చినట్టున్నది. ఆగమగం.
ఐసీలో పెట్టాము, కండిషన్ అయితే చాలా సీరియస్ ఉంది సార్. మా ప్రయత్నం మేము చేస్తామండి.
గది ముచ్చట.
అమ్మగారితో ప్రార్థన చేయించా సాయికి. చెల్ల ఏం కాదురా, మన దేవుడు గొప్పవాడు.
బొంగేం కాదు.
ఇక మన ప్రేర ఇది స్వస్థత అభిషేక తైలము, తమ్ముడికి ఇది ఛాతికాడ విశ్వాసంతో రాయి ఇది రాస్తే దీన్ని బట్టి దేవుడు తమ్ముడికి మంచి విడుదల ఇస్తాడు.
మొక్క జరుగుద్ది. అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నాలేసుకు బతకాల్సి వస్తుందిరా.
A few minutes later.
డాక్టర్లు కూడా మనకి గ్యారంటీ ఇవ్వలేము, ఎన్ని రోజులు కలుగుతాడు అది ఇది అన్నాడు. కానీ మమ్మీ ప్రార్థన చేసినందుకు మనకి ప్రేరణ గుద్దినందుకు మంచిగా స్పర్శ వచ్చింది.
చచ్చిపోతున్నా.
ఒక మనిషి నీతిగా నిజాయితీగా నలుగురికి ఉపకారం చేస్తూ నలుగురు మంచి కోరుతూ బతికాడు అనుకోండి, వాడికి పరలోకం ఉండదా? పరలోకం ఉండదా?
అందుకే సార్ ఈ బొకడా బైబిల్ గోదావరిలో వేసేయండి, బొక్కలో బైబిల్.
అనురాగ పల్లకి మా తల్లి,
ఏంట్రీ ఇది?
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
త్వరలోనే ప్రపంచం అంతమైపోతుందని టీవీ నైన్లో చెప్తే నమ్మలేదు. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే నమ్మాల్సి వస్తుంది వెంకటరమణ.
ఎస్ ఎస్
వాస్తవం అధ్యక్ష ఇది.
అచ్చా,
మేము టూ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం ప్రెగ్నెన్సీ కోసము, టాబ్లెట్స్ యూజ్ చేసాము, కాలే.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
దాని తర్వాత పాస్టర్ గారు వచ్చి ప్రేయర్ చేసిన తర్వాత కన్సీవ్ అయిపోయింది ప్రెగ్నెన్సీ.
నీకు అర్థమవుతుందా?
ఆ వీక్ లో నేను పాస్టర్ గారు కాల్ చేసి చెప్పాను.
అంటే ఎస్
ఏమనంటే ఏసయ్యా బజార్కి వెళ్దాం, కూరలు తక్కువలు అయిపోయా, మంచి కూరలు అయిపోయా, అది మంచి చీరలు ఇప్పి, తక్కువ డబ్బులు అయిపోయి.
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
లేకపోతే అయ్యా దా బజార్కి వెళ్దాం కొనుక్కుందాం. నేను ఒక రోజు పిలవకుండా సరుకులకి వెళ్తాను, సరుకులు దొరకవు.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
అలవాటు పడ్డాడుగా ఆయన, ఈ అలవాటు చేశాను ఆయనకి, ఇక వస్తాడు, రాకపోతే అలుగుతాడు, ఇవ్వరు కూరలు.
ప్రభువా, ఏమి రాత్రికాలపు ఘోరము.
పోయిన ఆదివారం మూడు వందల మంది ఎంత ఎంత ఇచ్చారో తెలుసా కానుక దేవునికి?
నాకు తెలీదమ్మా, తెలీదు, అంటే విన్నాను.
పదిహేడు లక్షల యాభై వేలు ఇచ్చారు.
ఇదంతా ఎవడప్ప సొమ్ము? వీళ్ళందరి సొమ్ము, రోజు మొత్తం కష్టపడి సంపాదించిన పేదవాళ్ళ సొమ్ము.
ఇంకో చిన్న సంఘం ఉంది, రేపు ఆదివారం అక్కడ కనీసం ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై లక్షల గ్యారంటీకి వచ్చేస్తుంది నాకు.
పని పాట చేసుకుని బతకొచ్చు కదా, అడ్డగాడిదలా పెరిగాడు, మళ్ళీ మేసాలు అడుక్కు తింటాం.
ఒక ఆయన ఆరు లక్షలు ఇచ్చాడు, ఇంకొక ఆయన మూడు లక్షలు ఇచ్చాడు, ఇంకొక ఆయన రెండు లక్షలు ఇచ్చాడు.
దోచుకో, పంచుకో, తినుకో,
విశ్వాసంతో ఇద్దాం.
ఒకరోజు ఈయన వెళ్ళిపోయారు, నా వంట అవ్వలేదు, భుజమే చేసాడు వచ్చి.
ఫైనల్ గా మీరు మీరు
రామా మీ ఆయన వెళ్ళిపోయాడుగా, పిల్లలు వెళ్ళిపోయారుగా, మాట్లాడుకుందాం అన్నాడు. అలవాటు చేశాగా.
దానికి నువ్వేమంటావమ్మా?
అప్పుడు నేను ఆవేశం పట్టలేక అగుండు ప్రభా ఇవాళ వంట అవ్వలేదు అన్న.
తల్లి నీకు దండం అమ్మా, నువ్వెక్కడ దొరికావే నాకు?
వంట అవ్వలేదంటే ఉండని రెండు దూతలను పంపించాడు. అలా చాలా సార్లు జరిగింది.
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తోంది.
రెండు దూతల్ని పంపించి వంట చేయించేశాడు.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
మేమిద్దరం కబుర్లు చెప్పుకున్నాం, నిజంగా జరిగాయండి.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
యేసు ప్రభు నమ్ముకోగానే ఐదు వందల కోట్లు లాటరీ రావచ్చు, లేకపోతే రెండు వందల కోట్లు లాటరీ రావచ్చేమో.
ఒరే అరే నిన్ను నమ్మితే పువ్వు అని పూసుకున్నట్టే ఆ నా ముఖాన్నే పడుతుంది ఆ ఎంగిలి.
నేను చూపిస్తా ఆగండి.
గొంతులో క్యాన్సర్ వచ్చింది.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఈ నొప్పి భరించలేకపోతున్నా, ప్రార్థన చేయలేకపోతున్నాను, చచ్చిపోయాను. అయితే ఆ దేవుడు వచ్చాడు, యేసు ప్రభు ఇలాగా వచ్చామా దా అన్నాడు. ఏంటి వచ్చేది ప్రభా, నేను నమ్మాను, నా వాళ్ళకి చెప్పాలి అని. అందరూ అలాగంటారమ్మా, రెండు రోజుల పైకి మర్చిపోతుంటే.
ఏంద్ర బాబ్జీ ఇదే, ఏంది టార్చర్ మనకి, నువ్వు వెళ్ళిపో అమ్మా.
అలా కాదు, ఒకసారి నన్ను రక్షించు, మా బ్రాహ్మణ బూజు దులపాలి, దేవుడు తెలియట్లేదు, చచ్చిపోతున్నాము అనేసరికి ఈ విశ్వాసం గొప్పదమ్మా అని గొంతు ఇలా పట్టి పీకితే గొంతు కుళ్ళిపై చీవు నెత్తురు కారుతుంది. చూసావా బాగు చేసి పెట్టినంటే ఇది వద్దు ప్రభా, అపత్రం అయిపోయింది పాడే. కొత్త గొంతు అంటే ఆకాశం నుంచి బల్బులాగా తీసి ఇక్కడ పూర్తి చేసాడండి. ఈ గొంతు ఇంత స్వీట్ గొంతు అప్పుడు ఉండేది కాదు.
గొర్రెలు అయితే గొర్రెలు నిజంగా హండ్రెడ్ పర్సెంట్ గొర్రెలు అసలు.
బండ గొంతు మగాడి గొంతులా ఉండేది. అప్పటి నుంచి సేవ చేస్తున్నాను, మంచి గొంతు ఇచ్చాడు.
అయితే వెళ్ళి
పుల్లగా ఉప్పు కారం వేసుకొని నాకు నువ్వు వెళ్ళి.
ఎక్కడో కొడుతుంది సీనా.
ఎంతకు తెగించారా? ఏంట్రా అరసాకు ఇంత నీచానికి దిగజారుతారా?
ఈ బిడ్డ వంటలో ఉండి ఏం చేస్తున్నా?
ఎక్కడి నుంచి వస్తున్నారు రా బాబు మీరంతా?
ఏ నొప్పి పెట్టావు ఈ బిడ్డకు?
తల నొప్పి, నడుము నొప్పి, కాలు నొప్పి. చంపేస్తా.
ఈమె చంపేస్తావా?
అది నా ఇష్టం కదా. My choice, my my opinion, my feeling, my I know. మీకెందుకు నొప్పి?
జీవంగల దేవుడు ఎవరో?
నేనే.
నువ్వేనా?
యేసు ప్రభు గురించి తప్పుడు మాటలు మాట్లాడాలని ఎవరైనా అనుకుంటే ఆయనలో పాపాన్ని చూపించి మాట్లాడండి.
అందులో తప్పే ఉంది.
మీకు ఏమైనా దమ్ముంటే మాట్లాడండి, ఆయనలో పాపాన్ని చూపించి.
అరొకరోయ్ చూడు,
నాకు విచిత్రమైన విషయం, బైబిల్ దేవుళ్ళ పాపం లేదు పాపం లేదు అంటారు. అంటే వీళ్ళ దృష్టిలో పాపం ఏంటో నాకు అసలు ఇంతవరకు అర్థం కాల. ఇవి వ్యభిచారాలు చేపిస్తున్నాడు, దావీదు భార్యను తీసుకెళ్లి కొడుకులతో రేప్ చేయిస్తున్నాడు, హత్యలు చేపిస్తున్నాడు, చిన్నపిల్లలను చంపుతున్నాడు, బూతులు మాట్లాడుతున్నాడు, ఒకటి చేసిన తప్పుడు ఇంకోని చంపుతున్నాడు, రకరకాల ఎన్నో మాట్లాడుతున్నాడు.
ఎస్. ఎస్. ఎస్.
ఇవన్నీ పాపాలు కదా.
అంటే అది
మీకు ఏమైనా దమ్ముంటే మాట్లాడండి.
బద్దలేసిపోతాయి ఎలా?
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్ గా గంట కొట్టడం మాత్రం మర్చిపోకు.